శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ 19 బుధవారం సాయంత్రం 6 గంటలకు 18 మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం.
రెడీ. హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం కావలిలో ఉన్న బుడంగుంటలో అయితే ఉన్నామండి. బుడంగుంట 17వ వార్డుకు సంబంధించి ఈరోజు ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 కింద అయితే ఇక్కడున్న గిరిజనులందరికీ, పేదవారందరికీ కూడా ఇళ్ల పట్టాలు అయితే అందజేయడం జరిగింది కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఈ వార్డు యొక్క ఇన్ఛార్జ్ గారు అయితే మనతోనే ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ ఈ వార్డు యొక్క 17వ వార్డు ఇన్ఛార్జ్ పులిమి రామిరెడ్డి గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ఈ రోజు అయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 కింద అయితే ఇక్కడున్న ప్రజలందరికీ కూడా ఇళ్ల పట్టాలు అనేవి అందజేయడం జరిగింది. దాదాపు ఎంతమందికి ఇళ్ల పట్టాలు అందజేయడం జరిగింది?
మా వార్డులో మొత్తం 37 మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరు ఇప్పటికే దాదాపు 14 మంది బేస్ మట్టాలు కూడా వేసుకొని ఉన్నారు.
ఓకే.
దీంట్లో ఎస్టీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు.
ఇది వరకు ఇలాంటి ఇళ్ల పట్టాలు అనేవి ఇక్కడున్న ప్రజలకి రావడం జరిగిందా, లేదా ఇదే మొదటిసారి రావడమా?
ఇంతకుముందు 2014లో ఇదే మా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లోనే ఇచ్చారు. తర్వాత అయితే ఎవరు ఇవ్వలేదు ఇక్కడ. తర్వాత మళ్ళా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో మాకు ఇక్కడ ఇప్పటికీ 37 మందికి సెలక్షన్ అయినాయి.
ఓకే. ఈరోజు జరిగిన సభ ప్రకారం అయితే ఎమ్మెల్యే ఎన్నో హామీలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాటర్ సదుపాయాలు కల్పించడం కానివ్వండి, తర్వాత పిల్లలకి ఎడ్యుకేషన్కి సంబంధించి కానివ్వండి, లేకపోతే ఇల్లులు కట్టుకునే వాళ్ళకి 5,000 చొప్పున ఇవ్వడం కానివ్వండి, ఇలాగే ఎన్నో అయితే చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మీరు ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు?
మా ఎమ్మెల్యే గారు మాట చెప్పారంటే మాట తప్పరు, ప్రతి ఒక్కటి నెరవేర్చి తీరుతారు.
ఓకే. సో ఇక్కడికి వచ్చి అందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇవ్వడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మాకందరికి శుభసూచకం. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో అక్కడ మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు కడపలో అక్కడ ఈరోజు ప్రారంభించారు. మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఈరోజు మా గిరిజన కాలనీలో కావలిపట్నంలోనే మొట్టమొదటిగా మా 17వ వార్డు గిరిజన కాలనీలో ఈరోజు మా గిరిజనులందరికీ పట్టాలు ఇవ్వటం జరిగింది. మాకు ఎంతో ఆనందకరంగా ఉంది.
ఇవే కాకుండా ఇంకేమైనా కావాలి, ఇది ఇక్కడ ఈ గిరిజన కాలనీ, బుడంగుంట కాలనీ డెవలప్ అవడానికి ఇంకేమైనా కావాలి అని చెప్పి మీరేమైనా అడగడం జరిగిందా ఎమ్మెల్యే గారిని?
మేము ఇక్కడ ముఖ్యంగా వాటర్ పైప్ లైన్ లేదు వీళ్ళకి, పైప్ లైన్ అడిగాము. పైప్ లైన్ కూడా వెంటనే 80 లక్షల రూపాయలు ఈ మా 17వ వార్డులో ఎక్కడైతే పైప్ లైన్ లేదో అక్కడ పైప్ లైన్లు వేసి ఇక్కడే ట్యాంకీ కట్టుంది, అక్కడి నుంచి కలెక్షన్లు ఇచ్చేదానికి ఈ రోజే మున్సిపాలిటీ కమిషనర్ కూడా మా అందరి ముందు చెప్పడం జరిగింది. అదేవిధంగా విద్యుత్ స్తంభాలు కొన్ని చోట్ల లేవు, ఆ స్తంభాలు కూడా ఇమీడియట్లీగా ఏమని ఎలక్ట్రిసిటీ వాళ్ళకు కూడా తెలియజేశాడు. అదేవిధంగా డ్రైనేజీలు కొన్ని చోట్ల లేదు, ఆ డ్రైనేజీలు కూడా ఎమ్మటనే ఏమని కమిషనర్ గారికి తెలియజేస్తున్నాడు.
ప్రజెంట్ అయితే మనతోటి తిరుమలరావు గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజున ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 కింద ఇక్కడ గిరిజనులందరికీ కూడా ఇళ్ల పట్టాలు అనేవి అందజేయడం జరిగింది ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. మీకు ఏ విధంగా అనిపిస్తోంది?
చాలా సంతోషంగా ఉందండి. ఈరోజు మన కావలి ఎమ్మెల్యే గారు అయినటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈరోజు ఎస్టీలకి ఇక్కడ ఇచ్చిన ఇల్లు శాంక్షన్ చేయడానికి ఇక్కడికి వచ్చారు ఈరోజు. పైగా ఇంకేందంటే ఇక్కడ ఏంటంటే వర్షం పడితే చాలా చాలా ఇబ్బందిగా ఉండేవాళ్ళు. మొన్న పడ్డ వర్షాన్ని, ముంత వర్షానికి అదే ముంత తుఫాను వర్షానికి కూడా చాలా ఇబ్బందిగా ఉన్నాయి. వాటర్ అంతా ఇదంతా ఫ్లోలో ఉండేది. బట్ ఇప్పుడు ఏంటంటే ఎమ్మెల్యే గారు అవన్నీ చూసుకుని ఇళ్ళ ప్లాట్లు పట్టాలు వీళ్ళకి ఇచ్చి ఏఈ గారితో మాట్లాడి అదేవిధంగా కమిషనర్ గారితో మాట్లాడి ఇచ్చేయడం జరిగిందండి.
ఓకే, మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇదంతా చూస్తుంటే? కావలి అనేది అభివృద్ధి జరుగుతుంది అనిపిస్తుందా?
కావలి ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత నుండి కావలి తుమ్మలపెంట రోడ్డు కానీ, అదేవిధంగా ముద్రపాడు రోడ్డు మరియు కావలి అల్లూరు రోడ్డు కానీ టోటల్గా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత నుండి ప్రతిదీ కూడా ప్రతి దినదినం అభివృద్ధి చెందుతూనే ఉంది కావలి. ఇంత ముందులో ఎమ్మెల్యేలు ఉన్నారు కానీ ఇలాంటి ఎమ్మెల్యే మటుకు మన కావలిలో చూడటం మటుకు ఇదే ఫస్ట్ టైం అండి నా లైఫ్లో మటుకు. బట్ ఇలాంటి ఎమ్మెల్యే దొరకటం మటుకు మన అందరం చాలా గర్వించదగ్గ విషయం. ఓకేనా? ఏదేమైనా కూడా మాకు ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి. ఎమ్మెల్యే గారికి విద్యుత్ స్తంభాలు అయితేనేమి, అదేవిధంగా రోడ్లకు సంబంధించి పైపు లైన్ సంబంధించి మొత్తం కూడా ఎమ్మెల్యే గారు చెప్పాము. ఎమ్మెల్యే గారు కంపల్సరీగా చేస్తామని చెప్పన్నారు. ఎమ్మెల్యే గారు ఎప్పుడైనా సరే ఒక మాట చెప్పాడంటే దానికి కట్టుబడి ఉంటారు. అన్ని విధాలుగా ఆయన పని చేసే చూపిస్తాడు అంతే.
సో ఇప్పుడు దాకైతే మనం ఎన్నో విషయాలు అనేవి తెలుసుకున్నాం. ప్రధానమంత్రి ఆవాస యోజన కింద ఇక్కడైతే కొంతమందికి అయితే ఇళ్ల పట్టాలు అయితే రావడం జరిగింది. సో ఇప్పటి వరకు ఏం తెలుసుకున్నాం, ఎమ్మెల్యే ఏం మాట్లాడారో తెలుసుకుందాం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలు ఏమేమి మాట్లాడారో తెలుసుకుందాం. సో ఇప్పుడైతే అసలైన ఘట్టం వచ్చేసింది అనమాట. ఎవరైతే ఇన్ని సంవత్సరాల నుంచి బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ రోజు ఇళ్ల పట్టాలు అనేవి రావడం జరిగింది. వాళ్ళ సొంత ఇంటి కళ అనేది నెరవేరబోతుంది. సో వాళ్ళ ఆనందం అనేది వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మీరు చూస్తున్నట్లుగా అయితే ఇక్కడున్న కొంత ఇళ్ల పట్టాలు తీసుకున్న కొంతమంది అయితే ఇప్పుడు మనతో ఉన్నారనమాట. కొంతమంది ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. సో ఇప్పుడు ఇక్కడున్న ఈ కొంతమందిని అడిగి తెలుసుకుందాం, వాళ్ళ హ్యాపీనెస్ అనేది ఏ విధంగా ఉందో ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం. మీ పేరు?
శివశంకర్.
మీకు ఈ రోజు ఇల్లు పట్టా వచ్చింది కదా, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది.
ఓకే, సో ఇదివరకు ఎప్పుడైనా వచ్చిందా మీకు ఇళ్ళ పట్టా?
లేదు, ఈ ప్రభుత్వం వచ్చాక మాకు ఇళ్ల పట్టాలు, కాలనీలు కట్టడం అన్నీ జరిగింది.
ఓకే, హ్యాపీనా అయితే?
హ్యాపీ, చాలా హ్యాపీ.
చాలా హ్యాపీ. ఓకే, మీ పేరమ్మా?
రాజగిరివరం.
ఇది వరకు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇల్లు కోసం బాధపడుతూ ఉన్నారు?
10 సంవత్సరాల నుంచి అట్టా బాకీ.
10 సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు.
10
సో 10 సంవత్సరాల నుంచి బాధపడుతున్న బాధ అనేది ఈరోజు తీరిపోయింది ఇళ్ల పట్టా రావడంతో. మీకు ఏ విధంగా అనిపిస్తోంది?
సంతోషమే మేడం.
సంతోషంగా అన్నారు. ఓకే. సో అమ్మ మీ పేరేమ్మా?
సుశీల.
సుశీల గారు, ఈ రోజు అయితే మీకు ఇళ్ల పట్టా రావడం జరిగింది, మీకు ఏ విధంగా అనిపిస్తోంది?
చాలా చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది, సంతోషంగా ఉన్నారా?
బాగుంది.
ఓకే. ఈ ఇంటికి సంబంధించి ఇల్లు కట్టుకోవడానికి కానివ్వండి, ఇంకా దానికి సంబంధించి ఎమ్మెల్యే గారు కూడా 5,000 ఇస్తానని చెప్పారు. ఇంకా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఎన్నో చేస్తామని చెప్పారు. ఇదంతా విని మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
చాలా బాగుంది మేడం.
ఓకే. ఎవరిచ్చారు మీకు ఇవన్నీ పట్టాలన్నీ?
కావ్య కృష్ణారెడ్డి.
కావ్య కృష్ణారెడ్డి గారే ఇచ్చారు.
బాగుంది.
సో ఇదివరకు ఎప్పుడైనా ఎమ్మెల్యేలు వర్షాలు పడినప్పుడు కానీ ఇట్లా ఇంటికి సంబంధించిన సమస్యలు కానీ ఎవరైనా వచ్చి అడిగి మీ సమస్యలు ఎవరైనా తీర్చున్నారు ఇదివరకు?
లేదు మేడం, లేదు.
లేదు, ఇదే మొదటిసారా?
అదే మాస్టర్.
ఓకే. సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది, కావలి ఎమ్మెల్యే అన్నీ చేస్తున్నారు అనిపిస్తుందా?
బాగానే చేస్తూనే ఉన్నాడు సార్ మేడం.
బాగా చేస్తున్నారు.
చేస్తున్నాడు.
ఓకే. మీ పేరమ్మా?
ఇండ్ల వసుంధర. ఇండ్ల వసుంధర.
మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు బాగుంది మేడం.
బాగుంది. సో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతూ ఉన్నారు ఇల్లు లేక?
మేము 9 సంవత్సరాల నుంచి మేడం.
9 సంవత్సరాల నుంచి బాధపడుతూ ఉన్నారు. మీ కాలనీలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
మేము 15 సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
15 సంవత్సరాల నుంచి ఉన్నారు. మీకు ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయా?
లేవు మేడం.
లేవు. ముఖ్యంగా ఏ ఏ వసతులు లేవమ్మా మీకు ఇక్కడ?
మాకు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు సాధారణంగా ఉండటానికి ఇల్లు ఉండేది కాదు, మాకు తినటానికి తిండి ఉండేది కాదు. ఏదైనా పని చేసుకోవాలన్నా కూడా మమ్మల్ని ఇబ్బందిగా కరంగా ఉండేది అన్నమాట. ఇప్పుడు చంద్రన్న వచ్చినాక మాకు అన్నీ సౌకర్యంగా దొరుకుతున్నాయి.
ఎలాంటి సౌకర్యాలు జరుగుతున్నాయి?
మాకు బియ్యం కానీ మామూలుగా ఏదైనా పనికి పోయినా మాకు ఏదైనా కార్డులు వచ్చినా అందుబాటులోకి వస్తున్నాయి. వాలంటీర్లు ఇంతకుముందు వాలంటీర్లు అంటే ముందు ఎవరుంటే వాళ్ళకి ఇచ్చేసిపోయేది. ఇప్పుడు వాలంటీర్లు లేకపోయినా ఇప్పుడు మాకు అన్నీ సచివాలయంలో అన్నీ సదుపాయంగా దొరుకుతున్నాయి ఉన్నాయి.
అన్నీ దొరుకుతూ ఉన్నాయి. సో మీ కల కూడా ఈరోజు నెరవేరింది. సో డబ్బులు కూడా కట్టుకోవడం, ఇల్లు అంటే ఇది వరకు ఎట్లా ఉండేదంటే పట్టాలు ఇచ్చి వాళ్ళు కట్టుకుని కట్టుకోకపోని అలాగే ఉండేవి స్థలాలు. ఇప్పుడు పట్టా ఇచ్చి మీరు ఇల్లు కట్టుకునేదాకా అది కూడా నాణ్యంగా కట్టుకోవాలి అని చెప్పని కూడా ఇక్కడున్న అధికారులకు కూడా సూచించి వెళ్ళడం జరిగింది. ఇక్కడున్న అధికారులందరినీ కూడా జాగ్రత్తగా చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
సార్ చెప్పింది కూడా మాకు బాగా నచ్చింది మేడం, నచ్చింది.
బాగా నచ్చింది. ఓకే. ఇంకా మీకేమన్నా కావాలనిపిస్తుందా?
ఇంకేం మనం ఉండటానికి ఇల్లు ఉంటే చాలు మేడం మాకు.
ఇల్లుంటే చాలు. సో అదే కదండి, ఎక్కువ మంది కోరుకునేది ఏది అంటే ప్రతి ఒక్కరూ కూడా సొంత ఇంటి కల అనేది నెరవేర్చుకోవాలని అందరికీ కూడా ఉంటుంది. సో ఇక్కడున్న కొంతమంది అదృష్టవంతులకైతే ఆ కళ అనేది నెరవేరబోతుంది అనమాట. సో ఎంతో మందికి అయితే ఈ కళ అనేది ఇంకా తొందరలో అయితే నెరవేరబోతోంది. సో ఇందాక కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు చెప్పినట్లుగా అయితే ఎవరైతే ఇళ్ల స్థలాలు రాలేదో వాళ్ళందరూ కూడా సచివాలయంలో అప్లై చేసుకోండి అని అయితే చెప్పున్నారు. సో దానికి సంబంధించి ఏమైనా పొరపాట్లు లోటుపాట్లు ఉన్నా కానీ దానికి సంబంధించి కూడా అధికారులను కలిసి వాళ్ళని అడిగి మాట్లాడని చెప్పన్నారు. లేదు వాళ్ళెవరూ కూడా మీకు మాట వినట్లేదా, పని చేయట్లేదా అంటే డైరెక్ట్గా ప్రజా దర్బార్తో నా దగ్గరికే రాండి అని చెప్పిన కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పిన సందర్భాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. సో ప్రజెంట్ అయితే ఈ ఇల్లు పట్టాలు అయితే తీసుకొని ఉన్నారు. అసలు వీళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, వాళ్ళ ఇల్లు అనేవి ఏ విధంగా ఉన్నాయి, ఏంటి ప్రజెంట్, తర్వాత కూడా మనం వచ్చి వీళ్ళు కట్టుకున్న ఇల్లులు కూడా మనం చూపించే ప్రయత్నం అయితే మన CMD news నుంచి అయితే ప్రయత్నం చేద్దాం. మనం ఒక సంవత్సరం ఆగిన తర్వాతనో లేకపోతే ఒక 6 మంత్స్ ఆగిన తర్వాతనో మళ్ళీ వచ్చి మనం ఇక్కడంతా కూడా చూద్దాము, ఇక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం, వాళ్ళు ఏ విధంగా అప్పుడు మాట్లాడతారో అవి కూడా మనం CMD న్యూస్లో అయితే మనం చూసేద్దాం. సో ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఈ విధంగా ఉంది. కెమెరామ్యాన్ వినోద్ తోటి కామాక్షి, బుడంగుంట కాలనీ 17వ వార్డు నుంచి Kavali.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.